నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. రాజకీయ పార్టీలో ఇటు రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, కాంగ్రెస్, బీజేపీ లేదా ములాయం సింగ్ యాదవ్కి సంబంధించిన పార్టీ, లేదా నితీష్ కుమార్ యాదవ్కి సంబంధించిన పార్టీ, లేదా మమతా బెనర్జీ గారికి సంబంధించిన పార్టీ, ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి లైవ్ లాజిక్స్ ఏంటంటే ప్రశాంత్ కిషోర్ ఆయన వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీకి సపోర్ట్ చేస్తే ఆవిడ గెలిచింది. గతంలో రాహుల్ గాంధీకి దేశవ్యాప్తంగా సపోర్ట్ చేశాడు ఒకనొక టైంలో. అంటే అట్టడుగున పడుకున్నటువంటి రాహుల్ గాంధీ గారి పార్టీ కాంగ్రెస్ కొద్దిమేర పుంజుకునింది. అంతకుముందు అసలు ఎన్డీఏ ఫామ్ కావడానికి బేసిక్ లెవెల్లో స్ట్రాటజిస్ట్ కోసం ప్రశాంత్ కిషోర్నే టచ్ చేశారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు నియమించుకోవడం, ఇలా అనేక రకాలుగా స్ట్రాటజీస్ అనేది లేదా ఆ స్ట్రాటజిస్ట్ వలన రాజకీయ పార్టీలకి చెప్పలేనంత ఉపయోగం ఉంటుంది. సరే, ఎప్పటికప్పుడు రాజకీయ పార్టీలు ఈ స్ట్రాటజిస్ట్ని నమ్మో లేకుండా ఉంటే స్ట్రాటజీస్ని చూసి గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది, అసలు మహిళలు ఏ విధంగా లబ్ధి పొందుతున్నారు, లేదా నిరుద్యోగుల్లో ఏదన్నా అసహనం పెరిగిపోతుందని చెప్పి అటు ప్రభుత్వం కానీ లేదా ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు, విపక్షంలో ఉన్న పార్టీలు వాటిని క్యాష్ చేసుకుంటూ ఉంటాయి, అప్పటికప్పుడు అప్రమత్తం అవుతూ ఉంటాయి. అందులో భాగంగా ఓటా రీసెర్చ్ అండ్ స్ట్రాటజిస్ట్ తెలంగాణకు సంబంధించిన సంస్థ, అడ్రస్ కూడా ఇచ్చినారు, బంజారా హిల్స్ అంట. వాళ్ళు సరికొత్తగా ఒక సర్వే అంటూ వదిలినారు. ఆ సర్వే రిపోర్ట్ ఏ విధంగా ఉంది, ఈ ఏడాది కాలంలో కూటమి పార్టీ యొక్క పరిపాలన ఏ విధంగా ఉండాలి చూసే ప్రయత్నం అంటూ చేద్దాం. ఒకవేళ ప్రజల్లో ఏమన్నా కూటమి పార్టీ పట్ల అసహనం ఉందా, లేదా జగన్మోహన్ రెడ్డి గారు పుంజుకున్నారా, ఇట్లా అనేక రకాల క్వశ్చన్లు ప్రజలంటూ అడిగి తెలుసుకున్నారు ఈ యొక్క స్ట్రాటజీస్ ఫాలో అయినటువంటి ఓటర్ రీసెర్చ్ అండ్ స్ట్రాటజీస్ వారు. వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలకు మన సమాధానాలు చూద్దాం. ఏడాది కూటమి పాలన ఎలా ఉంది అని అడిగితే బాగుంది అని 100లో 55 మంది బాగున్నది అని చెప్పినారు. బాగలేదు అని చెప్పి 21 మంది చెప్పినారు. పర్వాలేదు అని చెప్పి 15 మంది చెప్పినారు. ఇప్పుడు చెత్తగా ఉంది అని చెప్పి 9% మంది చెప్పినారు. ఓవరాల్గా 100లో పర్వాలేదు, బాగుంది అనే వాళ్ళ సంఖ్య 100కి 70 మంది అయితే, బాగోలేదు, చెత్తగా ఉంది అని చెప్పే వాళ్ళ సంఖ్య 30 మంది. ఓవరాల్గా ఈ వ్యవహారంలో 100లో 70 మార్కులతో పాస్ మార్కులతో కూటమి ప్రభుత్వం పాస్ అయిపోయింది. ఇంకా సూపర్ 6 హామీలు అమలవుతాయా అని అడిగినారు ఒక ప్రశ్న. అవుతాయి అని చెప్పి 100లో 55 మంది నమ్ముతున్నారు. కావు అని చెప్పి 26% మంది, కొన్ని మాత్రమే అమలవుతాయని చెప్పి 15% మంది, ఇప్పుడేం చెప్పలేము అనేది 4% మంది. సరే, న్యూట్రాలిటీ కూడా తీసుకొని ఇప్పుడేం చెప్పలేము అనేది అమలవుతాయి దానికి జోడిద్దాము. కొన్ని మాత్రమే అవుతాయి, అసలే కావు అనే వాళ్ళకి ఇది జోడిస్తే ఇది టోటల్ 41%, ఇది దాదాపు 60%. ఇక్కడ కూడా 60 మార్కులతో కూటమి ప్రభుత్వం అంటూ పాస్ అయిపోయింది. ఇంకా అందరికీ తెలిసిన ప్రశ్న ఇది, కూటమి ప్రభుత్వం 5 ఏళ్ళు సజావుగా ఉంటుందంటే దీనికి డోకా లేదని చెప్పి 62% టిక్ మార్కులు డైరెక్ట్గా గ్రీన్ టిక్ మార్క్ పెట్టేశారు. ఈసారైనా ఏపీకి రాజధాని నిర్మాణం జరుగుతుందా అంటే గుద్దిపారముతున్నారు. 67%తో ఏపీకి రాజధాని ఈ దఫా ఖచ్చితంగా అవుతుంది అని చెప్పి 100లో స్ట్రైట్ అవే 67% మంది ఒప్పుకున్నారు. ఇంకా జరగదు అని చెప్పేది 20 మంది, చెప్పలేమని 6% మంది, గ్రాఫిక్స్ మాత్రమే అని చెప్పి 8% మంది. సో జరగదు, ఈ గ్రాఫిక్స్ మాత్రమే అనే వాళ్ళు రెండు కలిపినా కూడా 27% వచ్చింది. ఇంకా చెప్పలేము అనే దాన్ని కూడా తీసేసినా కూడా ఖచ్చితంగా జరుగుతుంది అనేది ఏకదాటిగా సోలో ఎజెండాతో 67% మంది ఖచ్చితంగా అవుతుందని చెప్పి చెప్పినారు రాజధాని నిర్మాణం. కూటమి వల్ల ఏపీ భవిష్యత్ ముఖ చిత్రం మారుతుందా అంటే అవును అని 23 మంది, కాదు అని 22 మంది, కొంతమేరకు అవుతుంది అని చెప్పి 45 మంది, చెప్పలేమని 10 మంది. సో ఇప్పుడు కేవలం ఏడాది పరిపాలనే జరిగింది. దీంట్లో ఎవరికి అంటే అభివృద్ధి ఫలాలు పూర్తిగా అనుభవించేదానికి కనీసం 2-3 ఏళ్ళు పడుతుంది. వాటి నుంచి ఆ ట్యాక్సేషన్ రూపంలోనో, లేకుంటే పెట్టిన కంపెనీల నుంచి ఆ ఉద్యోగాల రూపంలోనో, ఆ ఉద్యోగస్తుల నుంచి మళ్ళీ ట్యాక్సుల రూపేణ ప్రభుత్వం బలపడడమో, ఆ బలపడిన ప్రభుత్వం నుంచి మరింత సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడమో, ఇలా ప్రతిదీ ఒకటి ఒక లాజిక్ ఉంటుంది. సరే, ఈ ఏడాది పరిపాలనలోనే బాగుంటుందా బాగుండదా, ఈ కూటమి ప్రభుత్వం వల్ల ఏపీ భవిష్యత్తు మారుతుందా అంటే మారుతుంది అని చెప్పి 23% మంది నమ్ముతున్నారు, కాదు అని చెప్పి 22% మంది. అంటే ఒక మార్కు పెచ్చులోనే కూటమి ప్రభుత్వం ఉంది. కానీ ఇది కీలకం, కొంతమేరకు మారుతుంది అని చెప్పి నమ్మే వాళ్ళ సంఖ్య 45 మంది ఉన్నారు. ఏకంగా 100లో 45 మంది కొంతమేరకు అయితే ఖచ్చితంగా మారుతుందని చెప్పి. గుడ్డి కంటే మెల్ల బెటర్ కదా అనే చందాన గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ఏడాది పరిపాలనే బేరీ చేసుకొని ఖచ్చితంగా మారుతుంది అని చెప్పి అయోమయంలో అంటే అవుతుందా కాదా, కానీ అవే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి 45 మంది ఇప్పటికీ నమ్ముతున్నారు. ఇంకా కూటమి ఎమ్మెల్యేలు ప్రజా సమస్యలను వింటున్నారా అని అడిగే ప్రశ్నకు వింటున్నారు అని చెప్పి 54% మంది చెప్తున్నారు ఖచ్చితంగా. ఇంకా వినడం లేదని 22% మంది, ఏదో కొద్దిమేర వింటున్నారని చెప్పి 18% మంది. సో స్వయాన IT minister అయినటువంటి Nara Lokesh గారు ఈ ప్రజా దర్బారు లేదంటే ప్రజలతో ముఖాముఖి నిర్వహించడము, దాంతోపాటు నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడైనా వరదలు వచ్చినా లేకుండా ఉంటే ఎక్కడెక్కడ ఏదన్నా అనుకోని సంఘటనలు జరిగినా కూడా లేదా మంచి కార్యక్రమాలను కూడా ఎల్లప్పుడూ ప్రజల్లోనే ఉంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఒక ప్యాలెస్లోనో ఒక ఇంటికో పరిమితమై లేరు. ఒకరోజు హైదరాబాద్లో ఉంటే ఏదో ఒకరోజు వాళ్ళ ఇంటికి పోదామని చెప్పి మిగిలిన 30 రోజులు 40 రోజులు ఆంధ్రాలో ఉంటున్నారు. లేదా ఢిల్లీకి పోయి వచ్చినా అంటే బాబు గారు ఢిల్లీలో ఉండాలనుకునే టయానికి సాయంత్రానికి తిరిగి వచ్చి ఆ వైజాగ్లో వెళ్తున్నాడు. సో నిరంతరం ప్రజల్లో ఉండడం వల్ల బాబు గారే ప్రజల్లో ఉంటే ఇంకా ఎమ్మెల్యేలు ఏం చేస్తారు? ఎమ్మెల్యేల కన్నా ప్రజల్లో కన్నా లేకుండా ఉంటే ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ తీసుకుంటా ఉన్నారు బాబు గారు. సో ఖచ్చితంగా ఈ ఎమ్మెల్యేలు ప్రజలతో నిరంతరం ర్యాపో మీటింగ్ చేస్తానే ఉన్నారు, వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ ఉన్నారు అని చెప్పి ఈ సర్వే చూస్తే మనకంటూ అర్థమవుతుంది.
జగన్ అసెంబ్లీకి రావాలా అని అడిగితే రావాలి రావాలి జగన్ అసెంబ్లీకి రావాలని చెప్పి పరితపించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఒక మీడియా సమావేశం పెట్టి, ఒక రికార్డెడ్ మీడియా పెట్టి అయిన అపవాదాలు, ఆయన నోటికి తోచిన అబద్ధాలు అన్నీ చెప్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎప్పుడైనా సరే అసెంబ్లీలో కన్నా వస్తే ప్రతిదీ మినిట్ టు మినిట్ రికార్డ్ అవుతుంది, మాట మార్చడం ఇవన్నీ జరగవు. కాబట్టి ఆయన ఖచ్చితంగా అసెంబ్లీకి వస్తే తాడోపేట తేలిపోతామని చెప్పి అటు వైసీపీ వారు టీడీపీ వారు కూడా ఎదురు చూస్తూనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ కన్నా వస్తే. అసెంబ్లీకి రాక జగన్మోహన్ రెడ్డి సాధించింది ఏంది ఇన్ని రోజులు? సో ట్రెండ్ సెట్ చేయడం కోసం కనీసం అసెంబ్లీకి రావాలా జగన్మోహన్ రెడ్డి, రా చూసుకుందామని చెప్పి ఇరు పార్టీ నేతలు కూడా అనుకుంటా ఉన్నారు ఇవాళ. ఇంకా మరో ప్రశ్న, ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే మళ్ళీ కూటమికి ఓటేస్తారా అని అడిగితే వేస్తాము అని చెప్పి ఏకంగా 100లో 56 మంది చెప్తున్నారు ఏకదాటిగా. ఇంకా ఏయనంటే ఏము అని చెప్పి 27%, చెప్పలేమని 17%. ఈ 17%లో అర్థంగానే తీసుకుంటే 8, 8.5, సరే 6 వేసుకుందాం, తక్కువలో తక్కువ 6 ఒక 56, ఏకంగా 62 మంది, 100లో 62 మంది కూటమి పార్టీకి ఇప్పటికీ మద్దతు తెలుపుతున్నారు ఏడాది పరిపాలన తర్వాత. ఇంకా జగన్ను అరెస్ట్ చేస్తారా అనే ప్రశ్నకు అందరూ ప్రతి ఒక్కరు, అటు వైసీపీ వారు, ఇటు కూటమి పార్టీ నేతలు, ప్రభుత్వం, దేశ స్థాయిలో చాలామంది, అంటే జగన్మోహన్ రెడ్డి ఇన్ని సంవత్సరాలు ఏ విధంగా మేనేజ్ చేశాడు బా అరెస్ట్ కాకుండా అని చెప్పి అందరిలో మెదులుతున్నటువంటి ప్రశ్న. ఇప్పుడు ఈ యొక్క మద్యం కుంభకోణం స్కామ్ ఆయన మెడ మీద ఉరితాళ్ళ వేలాడుతుంది. ఈ క్రమంలో ప్రధానమైన ప్రశ్న ఇది, జగన్ను అరెస్ట్ చేస్తారా అని అడిగినటువంటి ప్రశ్నకు చేస్తారని 34%, చేయరు అని 27%, చెప్పలేము అని 25%, ఇప్పటికే ఆలస్యం అయిందని చెప్పి మరొకరు, అంటే ఇది ఒక 14%. ఈ 14 34 కలిపితే 48% జగన్ని అరెస్ట్ చేస్తారు, అరెస్టు చేయాలి అని నమ్మేవాళ్ళు 48% ఉన్నారు. చెప్పలేమనే వాళ్ళలో 25%లో ఒక 12.5, ఒక 12 తీస్తే టోటల్ 60 మంది. దీంట్లో కూడా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే చూడాలనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏకంగా 100లో 60 మంది ఉన్నారు. లోకేష్ను చంద్రబాబు సీఎం చేస్తారా అనే ప్రశ్నకు చేస్తారని 16%, చేయరు అని 27%, సమయం ఉంది అని చెప్పి 42%, పవన్ అడ్డుకుంటారు అని చెప్పి 15%. యువగళంతో రాజకీయంగా మరో మెట్టు ఎక్కాడు Nara Lokesh. అదేవిధంగా జగన్ మీద చంద్రబాబు జాలి చూపించినా లోకేష్ మాత్రం వదిలిపెట్టడు. ఇది ప్రజల నుంచి వీళ్ళు ఎవరైతే సర్వే చేశారో వాళ్ళు విన్న మాటలు. ఇంకా కీలకమైన వ్యాఖ్యల్లో జగన్ అసెంబ్లీకి రావాలని, అదేవిధంగా ప్రజల తరపున మాట్లాడాలని డిమాండ్ చేస్తున్నారు. ఇంకా ఈ విధంగా పబ్లిక్ డొమైన్లో ఉన్నటువంటి మనం వినే మాటలు చాలా అనేక రకాలుగా, ఒకటి నెగిటివ్ కావచ్చు, ఒకటి పాజిటివ్ కావచ్చు, ఏమైనా కామెంట్ చేస్తున్నారు. ఇది ఓవరాల్ సర్వే రిపోర్టు. ధన్యవాదాలండి.